Hi friends, welcome to our channel Devi Dairy Farm. మనకి వర్షాకాలం రావడం వల్ల మనకి గేదెల రేట్లు అయితే కొంచెం తగ్గాయండి. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ గేదె మనకి 18 కేజీలు రెడీగా ఉంది, మిల్క్ ఫీమేల్ కాపుతో ఉంది. ఇది వచ్చేసి మనకి 1,40,000 పడుతుంది. చూడొచ్చు, అడ్డర్ క్వాలిటీ కూడా హెచ్ఎఫ్ బాగుంటుంది, అలా ఉంది అడ్డర్ క్వాలిటీ. మనకి డైరీ పర్పస్కి చాలా రీజనబుల్ రేట్లో ఉంది ఇది. చూడండి అడ్డర్ క్వాలిటీ ఎలా ఉందో. దీంతోపాటు ఆడదూడ ఉందండి. ఇది వచ్చేసి మనకి రెండో ఈతలో ఉంది, 6 పళ్ళ మీద ఉంది. ఇది ఇంకో గేదె అండి, ఇది ప్రెగ్నెంట్ గేదె. ఇది కూడా చాలా మంచి అడ్డర్ క్వాలిటీ, చూడండి ఎలా ఉందో. ఇది వచ్చేసి మనకి 1,35,000 పడుతుంది. ఇది ఇంకా ఏం లేదు, చూడొచ్చు మనకి క్వాలిటీ ఎలా ఉందో. ఎవరికైనా క్వాలిటీ గేదెలు కావాలంటే మనల్ని సంప్రదించవచ్చు ఫ్రెండ్స్. చూడండి పొదుగు క్వాలిటీ కానీ అడ్డర్ క్వాలిటీ కానీ చాలా బాగుంది. ఈ రెండు మనకి సేల్ కోసం ఉన్నాయండి.